Welcome to Siti Daily News. Mancherial జిల్లా దండేపల్లి పోలీస్ స్టేషన్ పరిధిలోని చిలకగూడెం వద్ద పోలీసులు వాహనాల తనిఖీ నిర్వహిస్తుండగా జన్నారం వైపు నుండి వస్తున్న వ్యాన్ను ఆపి తనిఖీ చేయగా అందులో ప్రభుత్వంచే నిషేధించబడిన పొగాకు అంబార్ బ్యాగులను గుర్తించడం జరిగింది. వ్యాన్లో అక్రమంగా రవాణా చేస్తున్న ఇద్దరు వ్యక్తులను అదుపులోకి తీసుకొని కేసు నమోదు చేయడం జరిగిందని దండేపల్లి ఎస్ఐ ఉదయ్ కిరణ్ తెలిపారు.
ఇంకా.